టిన్ బహుశా నా పేరు టిన్టిన్ అనుకుంటా. కానీ నేను అడవిలో ఏం చేస్తున్నాను? అయ్యో దేవుడా, సింహం వచ్చేసింది!
రోజ్వుడ్ అడవిలో ఒక అందమైన సూర్యోదయం. జలపాతం చాలా వేగంగా ప్రవహిస్తుంది. అప్పుడే జింక, జిరాఫీ ఇంకా మోంటూ కోతి నీళ్లు తాగడానికి జలపాతం దగ్గరకు వచ్చాయి.
ఈ రోజు నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి కదా?
అవును, చాలా చల్లగా ఉన్నాయి. వాహ్, చాలా మజా వచ్చింది.
అంతలోనే జలపాత నీటితో పాటు ఏదో వస్తువు కిందకొచ్చింది.
అరే, ఏదో కిందకొస్తున్నట్లుగా ఉంది.
పదండి వెళ్ళి చూద్దాం.
ఆ వస్తువు ముందుకు వెళుతుంది. ఆ మూడూ కూడా దానితో పాటు వెళుతున్నాయి. చాలాసేపు ప్రవహించిన తరువాత, ప్రవాహం తగ్గిన తరువాత ఆ వస్తువు ఒడ్డుకు చేరుకుంది. ఆ మూడూ దాని దగ్గరకు వెళ్లి ఏం చూశారంటే.
అరే, అతనొక మనిషి.
ఇతనొక వేటగాడు కూడా అయ్యుండొచ్చు.
అవును, కానీ నాకెందుకో ఇతడు చనిపోయాడనిపిస్తుంది.
ఇంతలోనే అనుకోకుండా తను కళ్ళు తెరిచాడు.
అరే, పారిపోండి పారిపోండి, ఇతను బ్రతికే ఉన్నాడు, మనల్ని చంపేస్తాడు.
అలా అంటూ ఆ మూడూ అక్కడ్నుండి పారిపోయాయి.